సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది, కొన్ని రోజులు అయిపోతుంది. ఎలా ఉంది సార్ ఈ వన్ వన్ ఇయర్ ఎలా ఉంది పరిపాలన?
అవునవును, చాలా అద్భుతంగా ఉందండి. వాస్తవంగా అన్ని రంగాలపై కూడా సమదృష్టి పెట్టారు. ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసింది, ఒక వేలో వెళ్ళిపోయింది, సంక్షేమ వేలో వెళ్ళిపోయి ఆ ప్రభుత్వం పనితీరు. ఈవేళ అలా కాదు. ఇటు చంద్రబాబు నాయుడు గారు రాజు బలంగా ఉండాలండి ఫస్ట్. చంద్రబాబు నాయుడు గారు అలా నిలబడ్డాడు కాబట్టి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క నుంచి, లోకేష్ బాబు ఒక పక్క నుంచి ప్రతి సమస్యను సాల్వ్ చేసుకుంటూ ఈవేళ అద్భుతమైన ప్రగతిని సాధించబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా అద్భుతంగా ఉండి, చాలా సీనియర్, ఇక్కడే సీనియారిటీ కనపడేది. వాస్తవంగా పనితీరులో సీనియారిటీ కనపడాలి రాజకీయ నాయకుడు అంటే ఇప్పుడు ఉపయోగపడుతుంది సీనియారిటీ. ఎందుకంటే అధ్వానం అయిపోయిన రాష్ట్రం, అతలాకుతలం అయిపోయిన రాష్ట్రం, ఎలాంటి రవాణా వ్యవస్థ లేకుండా శుభ్రంగా సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని ఈవేళ ఒక గాడిలో పెట్టి ఈవేళ ఎప్పుడు ఎన్నడూ చేయనటువంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు అడవి అడవి తల్లి బాట పట్టారు. ఈవేళ అడవి తల్లి బాట పట్టి వెయ్యి కోట్లు సుమారు అభివృద్ధి కార్యక్రమాలు ఈవేళ రేపు. ఇది మామూలు పని అండి, సామాన్యులు చేయగలరా? అవతల చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకే కదా చేసేది. పవన్ కళ్యాణ్ గారికి ఎంత పేరు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తేనే కదా ఈయన చేసేది. సమాన హోదా ఇచ్చి గౌరవిస్తున్నారు ఈవేళ పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకు? ఆయన మంచితనానికి, ఆయన మానవత్వానికి, ఆయన నిజాయితీకి, ఆయన ఎలాంటి కరెక్షన్ లేకుండా సొంత డబ్బులతో రాజకీయం చేసే నాయకుడు. ఎక్కడ కూడా ఇలాంటి వ్యక్తికి మంచి పేరే ఉండాలని చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పదక వెయ్యి కోట్లు సుమారు గిరిపుత్రులకి రోడ్డు మంచినీళ్ళు వేస్తున్న ఈ సందర్భం నిజంగా పవన్ కళ్యాణ్ గారికి జో ధన్యవాదాలు తెలియజేయాలా. ఎందుకంటే అలా గిరిపుత్రుల కష్టాలు చాలామందికి తెలియదు. వాళ్ళకు ఒక పూట అన్నం ఉంటే ఒక పూట ఉండదు. చాలా దారిద్ర్యానికి దిగువన బతుకుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే సకాలంలో వర్షకు వర్షాలు పడకపోయినా పంటలు పండవు. వాళ్ళకేమో వా నిజంగా తాగడానికి నీళ్లు ఉండవు, ఏదో పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకుంటుంటారు. అలాంటి వ్యక్తులకి సేవ చేయాలనే పవన్ కళ్యాణ్ గారి సంకల్పం చాలా అద్భుతం. అనివార్య నిజంగా అలాంటి ఈవేళ ఏమంటున్నారు వాళ్ళు, ఎప్పుడో ఎవరో ఒక మాట అన్న పవన్ దత్తపుత్రుడు దత్తపుత్రుడు ఎవడో అన్న మాట కాదు, ఈవేళ గిరిజనుల దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి వెయ్యి నోట్ల పోగొట్టుకుంటున్నారు వాళ్ళు, దేవుళ్ళ కొలుస్తున్నారు. ఎందుకు? వాళ్ళు ప్రతి రోడ్డు శరవేగంతో పనులు జరుగుతున్నాయి. శరవేగం ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళి ఈ ఈ రెండు నెలలు మూడు నెలల్లోనే రెండు సార్లు వెళ్ళాడు అక్కడికి. అలాంటి ప్రాంతానికి రాజకీయ నాయకుడు ఎవరు వెళ్ళరు, ఎందుకంటే నక్సలైట్ ప్రభావిత ప్రాంతాలు అవి కదా. అలాంటి ప్రాంతానికి వెళ్ళి నిలబడి ధైర్యంగా ఆ స్కూళ్ళు ఎలా ఉన్నాయి, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉంది, వాళ్ళ జీవనోపాధి ఎలా ఉంది, ఇవన్నీ గుర్తించి గమనించి వేళ అంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు ఈ రెండు రోజులు మహానుభావుడు.
ఓకే ఓకే ఏపీ క్యాపిటల్ విషయంలో ఎలా ఉంది ఆయన నిర్ణయాలు, బాబు గారి నిర్ణయాలు?
బ్రహ్మాండంగా ఉందండి. ఏపీ ఏపీ క్యాపిటల్ బ్రహ్మాండంగా చూడండి, ఇక్కడి నుంచి ఎలా ఉంటుందో. లోకేష్ బాబు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, ఒక పక్క chandrababu నాయుడు మూడు దిక్కులు కమ్మేసి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేస్తున్నారు? అసలు మనసున్న ప్రతి ఒక్కడు కూడా ఈరోజు chandrababu నాయుడు గారి పరిపాలనా విధానాన్ని గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే మనం గొప్పగా వాళ్ళని పొగిడితేనే వాళ్ళకి ఆయుష్ పెరిగి రేపొద్దున ఇంకా గట్టిగా పనిచేస్తారు. కాబట్టి వేళ chandrababu నాయుడు గారి చేస్తున్నటువంటి ప్రతి పని ఒక అద్భుతం. రెండు అద్భుతాలు చెప్పనా?
చెప్పండి.
ఒకటి chandrababu, ఒకటి పవన్ కళ్యాణ్, రెండు లోకేష్ బాబు. వీళ్ళిద్దరినీ ఉపయోగించడం, వీళ్ళిద్దరి చేత అనేక కార్యక్రమాలు చేపిస్తున్నాడు. అది అభివృద్ధి కార్యక్రమాలు ఈయన చేస్తున్నాడు. మరి అదేనండి స్ట్రక్చర్, అది పగడ్బందీగా పాల ప్లానింగ్ ఉండాలంటే సీనియారిటీ కావాలని ఎందుకు అడుగుతారు? పవన్ కళ్యాణ్ గారు ఇంత సీనియారిటీ ఉన్నది ఈయనకి, ఈయన పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రి కావాలని ఎందుకు కోరుకుంటాడు? ఆయన విజను, ఆయన ఆలోచన, ఆయన కళ, ఆయన కలగన్నాడు కాబట్టి హైదరాబాద్ ఈ రోజు ఇలా ఉంది. ప్రపంచంలో అద్భుతమైన నగరంగా ఉందంటే chandrababu నాయుడు గారు కలగన్నాడు కాబట్టి. అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి కోసం మేము ఎందుకు నిలబడకూడదని పవన్ కళ్యాణ్ గారు ఈ వేళ చేస్తున్నటువంటి ఈ అద్భుత కార్యక్రమాలు నిజంగా chandrababu నాయుడు గారికే పేరు చేస్తాయి.